Singular plural sentences. Singular plural యొక్క ఇంతకుముందు వీడియోలో వివిధ నియమాలు మరియు వర్తమానం అలాగే భూతకాలంలో మోడల్స్, యాక్సిలరీ వెర్బ్స్ ఉపయోగం గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ప్లూరల్ నౌన్స్ ఉపయోగించి కొన్ని వాక్యాలను చూద్దాం. మీరు ఎప్పుడైతే ఒక వాక్యాన్ని సింగ్యులర్ నుండి ప్లూరల్కి మారుస్తారో అప్పుడు కేవలం నౌన్ మాత్రమే కాదు, వేరే పదాలు కూడా మారతాయి. దీన్ని చూద్దాం పదండి. I can see a bus అనే వాక్యాన్ని ప్లూరల్ రూపంలోకి మారిస్తే I can see buses అవుతుంది. ప్లూరల్ వాక్యంలో రెండు మార్పులు జరిగాయి. మొదటిది బస్ అనే పదం బస్సెస్గా మారింది. రెండవ మార్పు ఏంటంటే ఏ అనే అక్షరం తొలగించబడింది. ఎందుకంటే ఏ అనే అక్షరం కేవలం సింగ్యులర్ నౌన్తో మాత్రమే ఉపయోగిస్తారు. ఇప్పుడు మరొక వాక్యం, This is a sharp knife. దీని యొక్క ప్లూరల్ వాక్యం these are sharp knives. ఈ వాక్యంలో చాలా పదాలు మారాయి. నైఫ్ అనే పదం నియమం ప్రకారంగా నైవ్స్గా మారింది. దిస్ అనే పదం దీస్గా మారింది. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఒకటి కంటే ఎక్కువ నౌన్స్ గురించి మాట్లాడతామో అప్పుడు దీస్ అనే పదం ఉపయోగిస్తాం. ఈజ్ అనే పదం ఆర్గా మారింది మరియు ముందు వాక్యంలాగానే ఏ అనే అక్షరం తొలగించబడింది. మరొక వాక్యం, the baby is crying. దీని యొక్క plural the babies are crying. Baby అనే పదం నియమానుసారంగా బేబీస్గా మారింది. ఈజ్ అనే పదం ఆర్గా మారింది. ది అనే పదం మారలేదు, ఎందుకంటే దీనిని ఒకటి లేదా ఒకటి కంటే ఎక్కువ నౌన్స్తో ఉపయోగించవచ్చు. ఇప్పుడు ఈ వాక్యాన్ని చూడండి, that toy is broken. దీని యొక్క plural those toys are broken. నియమానుసారం టాయ్ అనే పదం టాయ్స్గా మారింది. ఈజ్ అనే పదం ఆర్గా మారింది. దట్ అనే పదం దోస్గా మారింది. అచ్చం దిస్ అనే పదం దీజ్ అని మారినట్లుగానే. తర్వాతి వాక్యం, my friend has a phone. దీని యొక్క plural my friends have phones. ఈ వాక్యంలో రెండు సింగ్యులర్ నౌన్స్ ఉన్నాయి. ఫ్రెండ్ అనే పదానికి కేవలం ఎస్ జోడిస్తే ఫ్రెండ్స్ అయింది మరియు ఫోన్ ఫోన్స్ అయింది. హ్యాజ్ అనే పదం ముందు ప్లూరల్ నౌన్ ఉన్నప్పుడు అది హ్యావ్గా మారుతుంది. తరువాతి వాక్యం, there is an aircraft in the sky. దీని యొక్క plural there are aircraft in the sky. అయితే ఎయిర్ క్రాఫ్ట్ అనే పదం ప్లూరల్లో కూడా మారదు, కానీ ఈజ్ అనే పదం ఆర్గా మారుతుంది. అలాగే యాన్ అనే పదం కూడా తొలగించబడింది.
ఈరోజు యొక్క ఆఖరి వాక్యం my foot is hurting. దీని యొక్క plural my feet are hurting. ఎందుకంటే నియమానుసారం ఫూట్కి ప్లూరల్ ఫీట్. వీడియోని ఆపండి మరియు స్క్రీన్ పైన ఉన్న వాక్యాలను చదవండి. మీరు చూసిన వాక్యాలకు ప్లూరల్ రాయడానికి ప్రయత్నించండి. మళ్ళీ వీడియోని మొదలుపెట్టి సమాధానాలలో ఎన్ని సరైన ప్లూరల్ రాశారో చెక్ చేసుకోండి. నియమాలను అర్థం చేసుకున్న తర్వాత మీరు కేవలం వాక్యాలలో సింగులర్ మరియు ప్లూరల్ నౌన్స్ని సరిగ్గా ఉపయోగించాలి. చదువుతూ ఉండండి మరియు English లో మాట్లాడుతూ ఉండండి.